హాయ్ ఫ్రెండ్స్, ఇది OnePlus thirteen S. ఈ రోజు వీడియోలో దీని రివ్యూ చూద్దాం. కాంపాక్ట్ స్మార్ట్ ఫోన్ కేటగిరీలో ఈ ఫోన్ తీసుకొని వచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి కార్డ్ ఆఫర్స్ ఏం లేకుండా రెగ్యులర్ ప్రైస్ యాభై ఐదు వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే యాభై వేల రూపాయలకి చేతికి వస్తుంది. అయితే ఈ యాభై వేల రూపాయలకి దీనిలో కొన్ని విజిబుల్ కాంప్రమైజెస్ ఉన్నాయని చెప్పి ఈ ఫోన్ లాంచ్ అయినప్పుడు నేను ఒక వీడియో పెట్టా. అయితే ఆ వీడియోలో చెప్పిన ఆన్ పేపర్ స్పెక్స్ లో ఉన్న కాంప్రమైజెస్ దీంట్లో కూడా ఉన్నాయి. కాకపోతే రియల్ టైమ్ లో ఈ ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు ఎలా ఉంది, అసలు కాంపాక్ట్ కేటగిరీలో ఒక స్మార్ట్ ఫోన్ కావాలనుకున్న వాళ్ళు ఈ ఫోన్ కొనొచ్చా లేదా, అండ్ అదే ప్రైస్ లో దీనికంటే బెటర్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు రివ్యూలో మీకు క్లియర్ చేస్తాను. ఇక మెయిన్ రివ్యూలోకి వెళ్ళబోయే ముందు బాక్స్ కంటెంట్స్ చెప్పడం మన ఆనవాయితీ కదా, సో అందుకని ఒకసారి బాక్స్ కంటెంట్స్ చూద్దాం. బాక్స్ లో ఫోన్ తో పాటు కేస్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కేస్ మీరు ఏ కలర్ ఫోన్ కొనుక్కుంటే ఆ కలర్ కి కోఆర్డినేటెడ్ కేస్ అయితే వస్తుంది. అండ్ కేస్ కూడా మంచి క్వాలిటీ కేసే ప్రొవైడ్ చేస్తున్నారు. కేస్ the fitting బాగుంది, ప్రొటెక్షన్ బాగుంది. అండ్ దాంతో పాటు ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నారు. చార్జర్, యూఎస్బీ కేబుల్ అన్ని బాక్స్ లోనే ప్రొవైడ్ చేస్తున్నారు, ఏది స్కిప్ చేయట్లేదు. కాకపోతే ఇక్కడ యూఎస్బీ కేబుల్ దగ్గర నాకు ఒక చిన్న వంక ఉంది. ఏంటంటే యాభై వేల రూపాయలు మనం పెడుతున్నాం, యాభై వేల రూపాయలు పెడుతున్నప్పటికీ కూడా స్టిల్ వీళ్ళు U S B type A to type C cable provide చేస్తున్నారు. అక్కడ type C to type C cable provide చేస్తే బాగుండేది. అండ్ ఇక మెయిన్ రివ్యూలోకి వెళ్ళిపోయామంటే ఫస్ట్ బిల్డ్ & డిజైన్. ఇక్కడ దీనికి డిజైన్, దీని ఫామ్ ఫ్యాక్టర్ దీనికి మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. దీని బిల్డ్ కూడా కొంచెం మంచి బిల్డ్ తోటి వస్తుంది. చుట్టూరా ఫ్రేమ్ వచ్చేసరికి మెటల్ ఫ్రేమ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా గ్లాస్ ఉంటుంది. కాకపోతే బ్యాక్ సైడ్ గ్లాస్ వీళ్ళు పాండా గ్లాస్ యూస్ చేశారు. ఆ ప్రైస్ లో యాభై వేల రూపాయలు పెడుతున్నప్పుడు back side glass panda glass కాకుండా ఏదన్నా కార్నింగ్ గ్లాస్ సెవెన్ ఏ లాంటిదైనా యూస్ చేసి ఉండొచ్చు. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి కూడా క్రిస్టల్ షీల్డ్ గ్లాస్ యూస్ చేశారు. ఆ ప్రైస్ లో మనం విక్టస్ టూ లాంటి గ్లాసెస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సరే, ఓవరాల్ గా చుట్టూరా మెటల్ ఫ్రేమ్ ఉంది, వెనక ముందు గ్లాస్ ఉంది కాబట్టి కొంచెం ప్రీమియం బిల్డ్ క్వాలిటీ అనే చెప్పాలి. అండ్ వెయిట్ వచ్చేసరికి one eighty seven grams weight ఉంది. అండ్ చేతిలో పట్టుకోవడానికి ఎవరైతే కాంపాక్ట్ ఫోన్స్ ఇష్టపడతారో వాళ్ళకి ఈ ఫోన్ అయితే చాలా బాగా నచ్చింది. చేతిలో పట్టుకోవడానికి కాంపాక్ట్ ఉండిద్ది, సింగిల్ హ్యాండ్ లో ఈజీగా యూస్ చేయొచ్చు. అండ్ ఫోన్ అయితే మరీ అంత స్లిమ్ గా అయితే లేదు, కానీ వెయిట్ అయితే తక్కువ ఉంది. One eighty seven grams weight మాత్రమే ఉంది. ఈ OnePlus thirteen S మీరు యూస్ చేస్తున్నప్పుడు మరో ఐఫోన్ యూస్ చేస్తున్న ఫీల్ వచ్చింది. దీని ఫామ్ ఫ్యాక్టర్ కూడా సేమ్ ఐఫోన్ లాగే ఉంది. మీరు ఒకవేళ డిస్ప్లేలో ఆ ఎడ్జెస్ గమనించిన, ఆ కర్వేచర్ గమనించిన మొత్తం కూడా యూనిఫామ్ కర్వ్స్ సేమ్ ఐఫోన్ ఉన్నట్టున్నాయి. అండ్ సైడ్ ఎడ్జెస్ కూడా ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే ఐఫోన్ బాడీలో ఉన్న ఆండ్రాయిడ్ ఫోన్ యూస్ చేస్తున్న ఫీల్ వస్తుంది మీకు. ఒకవేళ మీకు కాంపాక్ట్ ఫోన్ కావాలనుకుంటే మాత్రం ఇది ఒక మంచి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అండ్ దాని తర్వాత బ్యాటరీ కూడా దీనికి ఒక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. నార్మల్ గా కాంపాక్ట్ ఫోన్స్ అన్ని బ్యాటరీ లైఫ్ అంత బాగుండవు, రోజుకి రెండు సార్లు ఛార్జ్ పెట్టాల్సి వస్తుంది. బట్ దీనికి మాత్రం బ్యాటరీ లైఫ్ చాలా బాగుంది. దీనిలో five thousand eight fifty m A h battery ఉంటుంది, eighty watt fast charging support చేస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ బ్యాటరీ చైనాతో కంపేర్ చేస్తే ఇండియాలో డౌన్ గ్రేడ్ చేశారు. చైనాలో వచ్చేసరికి six thousand two fifty m A h battery తోటి తీసుకొని వచ్చారు. అది సిలికాన్ కార్బన్ బ్యాటరీ. బట్ ఇండియాకి మాత్రం సిలికాన్ కార్బన్ బ్యాటరీ తీసుకొని రాలేదు, just five thousand eight fifty m A h battery lithium ion battery తీసుకొని వచ్చారు. బట్ చైనాతో కంపేర్ చేస్తే బ్యాటరీ డిపార్ట్మెంట్ లో ఇండియాలో కాంప్రమైజ్ చేసినా గానీ దీని బ్యాటరీ లైఫ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. నేను ఈ ఫోన్ ని నేను జనరల్ గా నార్మల్ గా ఫోన్ నా రెగ్యులర్ ఫోన్ ఎలా యూస్ చేస్తానో అలా యూస్ చేసినప్పుడు నాకు దీని బ్యాటరీ రెండు రోజులు వచ్చింది. స్క్రీన్ ఆన్ టైం చూసుకుంటే దగ్గర దగ్గరగా to be exact eight hours twenty three minutes వచ్చింది. నేను కొంచెం లైట్ టు మోడరేట్ యూస్ చేసా కాబట్టి eight hour twenty three minutes screen on time నాకు వచ్చి ఉండొచ్చు. బట్ మీరు ఎంత హెవీగా యూస్ చేసినా గానీ ఈజీగా సెవెన్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ మధ్యలో స్క్రీన్ ఆన్ టైం వస్తుంది. బ్యాటరీ అయితే మాత్రం దీనికి మేజర్ మేజర్ ప్లస్ పాయింట్, చాలా బాగుందని చెప్పాలి బ్యాటరీ లైఫ్ అయితే. అండ్ ఫోన్ ఫుల్ ఛార్జ్ చేయడం కూడా ఎయిటీ what fast charging తోటి వస్తుంది కాబట్టి విత్ ఇన్ వన్ అవర్ లో ఫోన్ ఫుల్ ఛార్జ్ చేసేస్తుంది. నేను ఈ ఫోన్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను. హండ్రెడ్ పర్సెంట్ కావడానికి ఫిఫ్టీ టూ మినిట్స్ వరకు టైం తీసుకుంది. జీరో టు హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే fifty five to fifty seven minutes లో ఖచ్చితంగా ఫుల్ ఛార్జ్ అయిపోయింది. సో కాంపాక్ట్ ఫోన్ అయినా కానీ బ్యాటరీ డిపార్ట్మెంట్ లో ఏం కాంప్రమైజ్ లేదు, బ్యాటరీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ప్లస్ పాయింట్ ఇందులో ప్రాసెసర్ అని చెప్పాలి. ఇందులో Snapdragon eight elite processor ఉంటుంది. ఇది ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ తోటి వస్తుంది. U F S four point zero storage తోటి వస్తుంది. పర్ఫార్మెన్స్ అయితే ఈ ప్రైస్ కి బీస్ట్ అని చెప్పాలి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుని యాభై వేల రూపాయలకి వస్తుంది. యాభై వేల రూపాయల్లో ఇంకా ఏ ఫోన్ లో కూడా present Snapdragon eight elite processor అయితే ఆఫర్ చేయట్లేదు. ఇది present Snapdragon eight elite processor తోటి వచ్చే చీపెస్ట్ ఫోన్ అని చెప్పాలి. పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు daily day to day use చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ర్యామ్ మేనేజ్మెంట్ చాలా బాగుంది అండ్ గేమింగ్ కూడా చాలా బాగుంటుంది. బట్ ప్రెసెంట్ బీజిఎంఐ అయితే ఓన్లీ నైన్టీ ఎఫ్ఎస్ మాత్రమే సపోర్ట్ చేస్తుంది. Smooth and extreme plus graphics మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. వన్ ట్వంటీ ఎఫ్ఎస్ లో బీజిఎంఐ హ్యాండిల్ చేయట్లేదు. బట్ నైన్టీ ఎఫ్ఎస్ లో కూడా గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా దీనిలో గేమ్ మోడ్ ఉంటుంది. ఆ గేమ్ మోడ్ లో పర్ఫార్మెన్స్ బూస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లో అడాప్టివ్ ఫ్రేమ్ బూస్ట్ అనే ఒక ఆప్షన్ కనిపించింది. అది ఆన్ చేసుకున్నారంటే ఆర్టిఫిషియల్ ఇది one twenty F P S gaming experience ఇచ్చింది. అంటే జస్ట్ లైక్ ఐక్యూ ఫోన్స్ లో గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ ఉంటుంది కదా, సేమ్ అట్లానే మెయిన్ గేమ్ నైన్టీ ఎఫ్ఎస్ లో రన్ అవుతున్నా కానీ మనకి వన్ ట్వంటీ ఎఫ్ఎస్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇక్కడ గేమింగ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది, ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఈజీగా చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. అండ్ టెంపరేచర్ కూడా చాలా కంట్రోల్లో ఉన్నాయి. యాక్చువల్గా ఈ ఫోన్ టెంపరేచర్స్ విషయంలో నేను భయపడ్డా, ఎందుకంటే చాలా మంది ఓ ఎక్కువ ఎక్కువ టెంపరేచర్లు చెప్పేస్తున్నారు. కానీ నేను ఈ ఫోన్ని చాలా ఎక్కువ స్ట్రెస్ చేసా. ఈ మధ్య కాలంలో ఈ ఫోన్ని స్ట్రెస్ చేసినంతగా నేను ఏ ఫోన్ని స్ట్రెస్ చేయలేదు. బట్ అయినా కానీ ఎన్ని గంటలు నేను గేమ్స్ ఆడినా కానీ నాకు బీజిఎంఐలో రిజిస్టర్ అయిన మాక్సిమం టెంపరేచర్ వచ్చేసరికి థర్టీ ఎయిట్ డిగ్రీస్ మాత్రమే. నిజంగా థర్టీ ఎయిట్ డిగ్రీస్ మాత్రమే, not even forty forty degrees దాకా కూడా వెళ్ళలేదు. నార్మల్ గా నా చెకింగ్ కండిషన్స్ లో ఎప్పుడు చూసుకున్నా కానీ యావరేజ్ తో పోలిస్తే నాకు కొద్దిగా టెంపరేచర్ తక్కువే రిజిస్టర్ అయ్యింది. సో అట్లా నాకు థర్టీ ఎయిట్ డిగ్రీస్ రిజిస్టర్ అయింది అనుకున్నా కానీ మాక్సిమం మీరు ఎంత ఎక్కువ హెవీ యూస్ చేసినా కానీ ఫార్టీ ఫార్టీ వన్ లేదా మాక్సిమం ఫార్టీ త్రీ వరకు రీచ్ అవుతుందేమో కానీ అంతకు మించి గేమ్స్ ఆడేటప్పుడు అయితే ఎక్కువ హీట్ కాదు. బట్ కెమెరా యూస్ చేస్తున్నప్పుడు అయితే మాత్రం నేను కొద్దిగా ఎక్కువ టెంపరేచర్ యూస్ చేశాను. ఆల్మోస్ట్ బయట అవుట్డోర్ లో మండు టెండలో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కెమెరా యూస్ చేస్తే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు బ్యాక్ సైడ్ టెంపరేచర్ రీచ్ అయింది. ఈ కెమెరా యూస్ చేస్తున్నప్పుడు మాత్రం బయట ఆబ్వియస్లీ ఎండగా ఉండేది కాబట్టి ఈ మాత్రం టెంపరేచర్ అనేది కామనే. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఫోన్ కొద్దిగా thirty nine forty degrees reach కాగానే ఈ ఫ్రేమ్ అంతా కూడా కాలిపోతూ ఉంటుంది. ఎందుకంటే మెటల్ ఫ్రేమ్ కాబట్టి ఫార్టీ డిగ్రీస్ రీచ్ కాగానే ఫ్రేమ్ అంతా కూడా ఓ కాలిపోతూ ఉంటుంది. అది చూసి మీరు పెద్దగా ఏం టెన్షన్ పడొద్దు, ఎందుకంటే మెటల్ అనేది హీట్ కి గుడ్ కండక్టర్ కాబట్టి ఆ హీట్ మనకి చేతికి ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. బట్ మీరు ప్రాక్టికల్ గా చెక్ చేస్తే టెంపరేచర్ అయితే కంట్రోల్లోనే ఉంది. ఫ్రేమ్ కాలటం చూసి మీరైతే భయపడొద్దు. నెక్స్ట్ ఇంకా డిస్ప్లే షిఫ్ట్ అయిపోయామంటే six point three two inch AMOLED display వస్తుంది. One point five K resolution panel and డిస్ప్లేలో మీకు అన్ని ఉంటాయి. హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తుంది, డాల్బీ విజన్ సపోర్ట్ చేస్తుంది. డిస్ప్లే రీఫ్రెష్ రేట్ వచ్చేసరికి వన్ ట్వంటీ హెర్ట్జ్ ఉంటుంది. ఓవరాల్ గా డిస్ప్లే బాగానే ఉంది, డిస్ప్లే క్వాలిటీ బాగుంది, డిస్ప్లేలో పిక్చర్ క్వాలిటీ బాగుంది, వ్యూయింగ్ యాంగిల్స్ బాగున్నాయి. యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తుంది. హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు బ్రైట్నెస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ పైన బ్రైట్నెస్ వస్తుంది. And Widevine L one certification ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. ఓవరాల్ గా డిస్ప్లే మొత్తం బాగానే ఉంది. కాకపోతే ఇది ఫ్లాగ్షిప్ క్వాలిటీ డిస్ప్లే అయితే కాదు. నార్మల్ గా యాభై యాభై ఐదు వేల రూపాయల దగ్గర టూ కే ఆమ్లెట్ డిస్ప్లేస్ వస్తాయి.
బట్ ఇది మాత్రం still one point five K resolution తో మాత్రమే వస్తుంది. అదొకటి మీరు మైండ్ లో పెట్టుకోవాలి. బట్ స్టిల్ డిస్ప్లే చూసినప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. డిస్ప్లేలో బెజల్స్ చాలా తిని ఉన్నాయి. డిస్ప్లే చూసినప్పుడు ప్రీమియం గానే అనిపిస్తుంది, no problem at all. And చాలా మందికి ఈ డిస్ప్లే బ్రైట్నెస్ విషయంలో చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ ఫోన్ లాంచ్ అయిన దగ్గర నుంచి eight hundred nits eight hundred nits అని చాలా మంది దీన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎయిట్ హండ్రెడ్ నిట్స్ అనేది నార్మల్ మోడ్ లో, అంటే నార్మల్ గా ఇండోర్ లో మీరు డిస్ప్లే యూస్ చేస్తారు కదా, అప్పుడు వచ్చే బ్రైట్నెస్ అనమాట. అలా కాకుండా హై బ్రైట్నెస్ మోడ్ లో, అంటే మీరు సన్లైట్ లోకి వెళ్ళినప్పుడు బ్రైట్నెస్ అయితే దాదాపు సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ వరకు వెళ్తుంది. నేను సన్లైట్ లో ప్రాక్టికల్ గా డిస్ప్లేని కూడా యూస్ చేశాను. మిట్ట మధ్యాహ్నం మండు టైంలో యూస్ చేసినప్పుడు కూడా డిస్ప్లే బ్రైట్నెస్ బాగానే ఉంది, కంటికి ఈజీగానే కనిపిస్తుంది. ఎయిట్ హండ్రెడ్ నిట్స్ లాగా అయితే లేదు. ఎయిట్ హండ్రెడ్ నిట్స్ అయితే అసలు మిట్ట మధ్యాహ్నం సన్లైట్ లో అసలు కనిపించదు. బట్ దీనిలో హై బ్రైట్నెస్ మోడ్ లో, అంటే సన్లోకి వెళ్ళి మీరు డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ వరకు వెళ్తుంది. సన్లైట్ విజిబిలిటీ కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అండ్ నెక్స్ట్ ఫైనలీ కెమెరాస్. దీనిలో కెమెరాస్ అన్నింటిలోకి లాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే దీని కెమెరా పర్ఫార్మెన్స్ అలాగే ఉంది కాబట్టి. ఇప్పటి వరకు చెప్పిన ఆస్పెక్ట్స్ అన్ని ఈ ఫోన్ లో ఉన్న ప్లస్ పాయింట్స్ అనుకుంటే కెమెరా దీనికి మేజర్ మైనస్ పాయింట్ అని చెప్పాలి. దీనిలో బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ఉంటే primary camera fifty mega pixel camera, ఇది Sony L Y T seven hundred sensor, optical image stabilization తోటి వస్తుంది. Secondary camera fifty mega pixel Samsung J N five sensor, ఇది టూ ఎక్స్ టెలిఫోటో కెమెరా, దీనికి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉండదు. Front camera thirty two mega pixel camera ఉంటుంది. అండ్ ఇక కెమెరా శాంపిల్స్ చూస్తే డే లైట్ లో బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఇక్కడ చూడొచ్చు one X, two X, four X. Two X four X వచ్చేసరికి టెలిఫోటో కెమెరా నుంచి క్యాప్చర్ చేసినాయి. And main camera telephoto camera day light లో జూమ్ చేసినా కానీ మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మెయిన్ కెమెరాది telephoto two X the details బాగానే ఉన్నాయి. అండ్ ఈవెన్ మీరు ఏదైనా బాగా జూమ్ చేసి టెక్స్ట్ ని క్యాప్చర్ చేద్దాం అనుకున్నా కానీ అప్ టు ట్వంటీ ఎక్స్ వరకు మీరు డిజిటల్ జూమ్ చేసుకోవచ్చు. ఆ ట్వంటీ ఎక్స్ లో కూడా అక్కడ చూడొచ్చు ఆ క్లౌ పేట ఆ రెండో లైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే మీరు ఏదైతే సబ్జెక్ట్ ని ట్వంటీ ఎక్స్ లో క్యాప్చర్ చేస్తారో అది కొంచెం దగ్గరగా ఉంటే ఓకే పర్లేదు బాగానే వస్తుంది. కానీ కొంచెం దూరంగా ఉంటే చూడొచ్చు, ఇది చూడొచ్చు ఎంత దారుణంగా ఉందో. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా డైరెక్ట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరా ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్రంట్ కెమెరా అయినా బ్యాక్ కెమెరా అయినా లైట్ కి అగెనిస్ట్ గా మీరు ఫొటోస్ తీసుకున్నప్పుడు సరిగ్గా ఇది హెచ్డిఆర్ అడ్జస్ట్ చేసుకోలేదు. ఆ లైట్ వచ్చిన దగ్గర అంతా కూడా వైట్ షేడ్ వచ్చేసినట్టు కనిపిస్తుంది. అండ్ ఈ ఫొటోస్ ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో తీసినవి, మాల్ లైటింగ్ కండిషన్. ఇక్కడ చూడొచ్చు one X, two X, four X మూడు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. మూడిట్లో కూడా మంచి డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా పర్వాలేదు, మాల్ లైటింగ్ కండిషన్ లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో ప్రైమరీ కెమెరా పర్వాలేదు, మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, మంచి డీటెయిల్స్ కూడా క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో, అది కూడా టెలిఫోటో కెమెరా తోటి. నేను ఆల్రెడీ చెప్పా కదా టెలిఫోటో కెమెరాలో ఓఎస్ లేదని. ఇక్కడ చూడొచ్చు ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ కూడా కాదు ఇది, ఒక రకంగా చెప్పాలంటే పార్టీ లైటింగ్ కండిషన్ అయినా కానీ అక్కడ టెలిఫోటో కెమెరా శాంపిల్ చూడొచ్చు ఎంత బ్లర్ అయిపోయి వచ్చిందో. నా మొహం అంతా కూడా అక్కడ అసలు సరిగ్గా కనిపించట్లేదు. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా కొంచెం స్ట్రీట్ లైటింగ్ కండిషన్ వస్తే స్ట్రగుల్ అవుతుంది. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ గురించి మనం అనుకుంటే దీనిలో ఓన్లీ బ్యాక్ కెమెరాను యూస్ చేసి ఒక్క ఫోకల్ లెంత్ లో మాత్రమే పోర్ట్రేట్ షాట్ తీయగలరు. టెలిఫోటో కెమెరాను యూస్ చేసి టూ ఎక్స్ లో మాత్రమే మీరు పోర్ట్రేట్ షాట్స్ తీయగలరు. బ్యాక్ సైడ్ టెలిఫోటో కెమెరా నుంచి తీసిన portrait shot, front camera portrait shot day light లో రెండు కూడా చూడడానికి బాగానే కనిపిస్తున్నాయి. కాకపోతే లో లైట్ లోకి వెళ్ళిపోతే రెండు స్ట్రగుల్ అవుతాయి. ఇక్కడ లో లైట్ లో మీకు ఆల్రెడీ ఇందాక టెలిఫోటో కెమెరా దగ్గర చెప్పాను, ఓఎస్ లేకపోవడం వల్ల నార్మల్ ఫోటోస్ తీసినప్పుడు బ్లరీ ఇమేజెస్ వస్తున్నాయి. పోర్ట్రేట్ షాట్స్ తీస్తున్నప్పుడు కూడా అది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అసలు ఇక్కడ చూడొచ్చు, మేము చాలా షార్ట్స్ తీయడానికి ట్రై చేసాం. లో లైట్లో టెలిఫోటో కెమెరా నుంచి పది ఫోటోలు క్యాప్చర్ చేస్తే కనీసం పదిలో తొమ్మిది ఫోటోలైనా కానీ ఇలా బ్లర్ అయ్యే వస్తున్నాయి. అండ్ ఇది చాలా మైనస్ పాయింట్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే నార్మల్గా టెలిఫోటో టూ ఎక్స్లో బ్లర్ అవుతుందంటే ఓకే, బట్ వీళ్ళు పోర్ట్రేట్ షాట్ కూడా ఓన్లీ టెలిఫోటో కెమెరా ఆప్షన్ మాత్రమే ఇచ్చారు. టెలిఫోటో కెమెరా ఆప్షన్ కాకుండా మెయిన్ కెమెరా ఆప్షన్ ఇచ్చుంటే లో లైట్లో కొద్దిగా పోర్ట్రేట్ షాట్స్ బాగా వచ్చాయి. But only telephoto camera option మాత్రం ఉండటం వల్ల పోర్ట్రేట్ షాట్ ఒకవేళ మీరు కొంచెం పార్టీ లైటింగ్ కండిషన్లో కొంచెం మంచి లైటింగ్ ఉన్నా కానీ షట్టర్ ఎక్కువ ఓపెన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫొటోస్ అయితే బ్లర్ అయిపోయి వస్తున్నాయి. మీరు ఎంత స్టేబుల్గా పట్టుకున్నా కానీ లో లైట్లో బ్యాక్ సైడ్ టెలిఫోటో కెమెరా నుంచి చాలా బ్లరీ ఇమేజెస్ వస్తున్నాయి. అండ్ వీడియో వచ్చేసరికి బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ని యూస్ చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్లో హెచ్డిఆర్ వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరాని యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్లో రికార్డ్ చేయొచ్చు. దీనికి హెచ్డిఆర్ సపోర్ట్ అయితే ఏమి ఉండదు. యాక్చువల్గా eight elite processor video eight K thirty F P S support చేస్తుంది. బట్ వీళ్ళు మాత్రం back side four K sixty F P S, front side four K thirty F P S మాత్రమే ఇచ్చారు. వీళ్ళు తలుచుకుంటే ఫ్రంట్ సైడ్ కూడా ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ వీళ్ళు అన్లాక్ చేసి ఉండొచ్చు, బట్ వీళ్ళు కావాలని అక్కడ రిస్ట్రిక్ట్ చేశారు. అండ్ ఇక్కడ వీడియో క్వాలిటీ మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాది కూడా వీడియో చూడడానికి బాగానే ఉంది, కలర్స్ అవన్నీ బాగానే ఉన్నాయి, పర్వాలేదు. కానీ ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నా ఫేస్ మీద డీటెయిల్స్ అబ్జర్వ్ చేయండి, చుట్టూ ఉన్న సరౌండింగ్స్ డీటెయిల్స్ అబ్జర్వ్ చేయండి, ఏవి కూడా అంత షార్ప్గా లేవు. కొంచెం ఎందుకో అవుట్ ఆఫ్ ఫోకస్ అయినట్టు కొంచెం బ్లర్రీగా కనిపిస్తున్నాయి. సరే అని లైటింగ్ కండిషన్ మార్చి కూడా చూసాను. ఈ లైటింగ్ కండిషన్లో కూడా చూడొచ్చు, ఇది కూడా వన్ ఎక్స్లో నా ఫేస్ కొంచెం దగ్గరగా ఉంది, అయినా కానీ ఫేస్ మీద డీటెయిల్స్ మీకేం కనిపించట్లేదు. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇది హెచ్డిఆర్లో క్యాప్చర్ చేసిన వీడియో. ఆ బ్లూ కలర్ షర్ట్ మరీ అంత బ్లూ కలర్గా ఉండదు, అది చాలా లైట్ స్కై బ్లూ అనమాట. అండ్ దాని మీద కొంచెం లైట్ టెక్స్చర్ కూడా ఉంటుంది. ఆ టెక్స్చర్ లాంటిది ఏమీ అసలు కనిపించలేదు. సేమ్ టెలిఫోటో కెమెరాలో కూడా ఇదే ఇష్యూ ఉంది. టెలిఫోటో కెమెరా ఇంకా సమ్వాట్ బెటర్ ప్రైమరీ కెమెరా తోటి కంపేర్ చేస్తే, కొంచెం బెటర్ డీటెయిల్స్ ఉన్నాయి టెలిఫోటో కెమెరాలో. అండ్లో లైట్ లో కూడా ఇది మాల్ లైటింగ్ కండిషన్, టెక్నికల్లీ చెప్పాలంటే పార్టీ లైటింగ్ కండిషన్ అని చెప్పాలి. ప్రైమరీ కెమెరా వీడియో చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది, అసలు దానిలో డీటెయిల్స్ లేవు. అసలు యాభై వేల రూపాయల ఫోన్ లో వీడియో రికార్డ్ చేస్తున్నట్టే లేదు. దీనికంటే ఇరవై ముప్పై వేల రూపాయలు వచ్చే ఫోన్స్ ఇంకా బెటర్ వీడియో ప్రొడ్యూస్ చేస్తాయి. ప్రైమరీ కెమెరా వీడియో అయితే లో లైట్ అసలు బాగాలేదు. అండ్ టెలిఫోటో కెమెరా కూడా లో లైట్ లో అంత మంచి వీడియో ఏం క్యాప్చర్ చేయట్లేదు. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి డే లైట్ లో బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా కంటే కూడా కొంచెం బెటర్ వీడియోని క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరాలో కొంచెం ఫేస్ మీద డీటెయిల్స్ మీకు బాగానే ఉన్నాయి. అండ్ ఓవరాల్ వీడియో కూడా చూడడానికి బాగానే ఉంది. లో లైట్ లోకి వెళ్ళిపోతే కొంచెం సాఫ్ట్ వీడియో క్యాప్చర్ చేస్తుంది. బట్ ఇక్కడ కూడా back side primary cameras performance కంటే ఫ్రంట్ కెమెరా పర్ఫార్మెన్స్ చాలా బాగుందని చెప్పాలి. And front and back cameras రెండింటిని యూస్ చేసి టెన్ ఎయిటీ పీ థర్టీ ఎఫ్ఎస్ లో పోర్ట్రేట్ వీడియో రికార్డ్ చేయొచ్చు. పోర్ట్రేట్ వీడియో క్వాలిటీ అయితే మరీ అంత గొప్పగా ఏమి ఉండదు, ఓకే ఉందంటే ఉంది. సో చూసారు కదా, కెమెరాస్ అయితే డే లైట్ లో ఒక మోస్తరు వరకు పర్లేదు, బట్ స్టిల్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. లో లైట్ లోకి వెళ్ళిపోతే మాత్రం పర్టికులర్ గా టెలిఫోటో కెమెరా లో లైట్ లో అసలు పనికిరాదు అనిపించింది. ఎందుకంటే చిన్న షేక్ ఉన్నా కానీ అసలు టెలిఫోటో కెమెరా అసలు చాలా బ్లర్ వస్తుంది. ఇమేజెస్ ఆన్ పాయింట్ క్యాప్చర్ చేయడం చాలా కష్టమైపోతుంది. సో ఇట్లా కెమెరాస్ లో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, కానీ కెమెరాస్ అయితే కేపబుల్ కెమెరాస్ అని చెప్పాలి. వీళ్ళు కొద్దిగా సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇచ్చి కెమెరాస్ కొద్దిగా ఫిక్స్ చేస్తే కెమెరాస్ కూడా ఓ తోపు తురం అవుతాయి అని చెప్పట్లేదు, బట్ వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సాఫ్ట్వేర్ రివ్యూ గురించి మాట్లాడుకుంటే out of the box Android fifteen తోటి వస్తుంది, ఆక్సిజన్ ఓఎస్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది. అప్డేట్స్ వచ్చేసరికి four plus five years provide చేస్తున్నారు. అంటే four years Android version updates, five years security patch updates వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ అయితే మాత్రం one of the best software అని చెప్పుకోవచ్చు. ఆక్సిజన్ ఓఎస్ మనకి తెలిసిందే, చాలా స్నాపీ ఉంటుంది.
ఆక్సిజన్ ఓఎస్ మీరు యూస్ చేస్తున్నప్పుడు చాలా స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, చాలా ఫాస్ట్ ఉంటుంది, యానిమేషన్స్ ఫాస్ట్ ఉంటాయి అండ్ ఓఎస్ కూడా క్లీన్ ఉంది. కాకపోతే కొద్దిగా వీళ్ళు కలర్ ఓఎస్ తోటి మిక్స్ చేశారు కాబట్టి కొద్దిగా ఒప్పో ఫోన్ వాడుతున్న ఫీల్ వస్తుంది మీకు. బట్ స్టిల్ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొద్దిగా మీరు ఐఫోన్ వాడుతున్న ఫీల్ వస్తుంది. ఐఫోన్ లో ఎట్లయితే మనకి డైనమిక్ ఐలాండ్ లో ఫీచర్స్ ఉంటాయి కదా, అట్లాంటి ఫీచర్స్ దీనిలో కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రికార్డింగ్ ఆన్ చేశారు, రికార్డింగ్ ఆన్ చేసి హోమ్ స్క్రీన్ లోకి వెళ్ళిపోయారు అనుకోండి, అక్కడ ఫ్రంట్ కెమెరా పక్కన చూడొచ్చు, రికార్డ్ అవుతున్న యానిమేషన్ మీకు కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఒక విండో పాపప్ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మీరు పాజ్ లేదంటే స్టాప్ చేసుకోవచ్చు. అట్లా మీరు మ్యూజిక్ వింటున్నా కానీ ఏదన్నా కాల్ మాట్లాడుతున్నా కానీ అక్కడ పైన నోటిఫికేషన్ సెంటర్ దగ్గర మీకు ఐఫోన్ టైప్ ఫీల్ వస్తుంది. Overall O S experience, software experience అయితే నాకు దీనిలో చాలా బాగా నచ్చింది. అండ్ దీనిలో అడిషనల్ గా ప్లస్ కీ ఉంటుంది. ఈ ప్లస్ కీ వచ్చేసరికి ఐఫోన్ యాక్షన్ బటన్ నుంచి కాపీ కొట్టారు. మీరు సెట్టింగ్స్ లోకి వెళ్తే ఈ ప్లస్ కీని మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ కస్టమైజేషన్ మెనూ కూడా చూడొచ్చు. సేమ్ ఐఫోన్ లో ఎట్లాంటి మెనూ అయితే ఉందో సేమ్ దీంట్లో కూడా అట్లాంటి మెనూ ఉంది. దీనిలో రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. మీరు దేనికి కావాలంటే దానికి ప్లస్ కీ ఫంక్షన్ సెట్ చేసుకోవచ్చు. నేనైతే దీనిలో స్పెషల్ గా ఇచ్చిన మైండ్ స్పేస్ కి ఈ ప్లస్ కీ సెట్ చేశాను. ఈ మైండ్ స్పేస్ ఏం చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఆర్టికల్ చదువుతున్నారు, అప్పుడు ఈ ప్లస్ కీని ఒకసారి నొక్కారంటే మీరు స్క్రీన్ లో ఏదైతే చూస్తున్నారో అది మొత్తం కూడా ఒక స్క్రీన్ షాట్ లాగా తీసి దాన్ని మొత్తం మీకు సమరైజ్ చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నేను అంబాసిడర్ గురించి చూస్తా ప్లస్ కీ నొక్కాను, అది మొత్తం కూడా సమరైజ్ చేసి నాకు అక్కడ కీ పాయింట్స్ ఇచ్చింది చూడొచ్చు. సో ఇట్లా ఈ oneplus thirteen S లో ఈ మైండ్ స్పేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కాల్ క్వాలిటీ సిగ్నల్ బాగుంది, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ కూడా ఆన్ పాయింట్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ కాలర్ రివ్యూ కూడా డిఫాల్ట్ గా ఓడేలాతో వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసినా అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు వినిపించదు. అండ్ దీనిలో ఏ కాల్ అసిస్టెంట్ కూడా ఉంటుంది. దీనిలోకి వెళ్తే ఏ కాల్ సమరీ ఉంటుంది. కాల్ సమరీ ఏం చేస్తుంది అంటే మీరు మాట్లాడుతున్న కాల్ మొత్తాన్ని కూడా రికార్డ్ చేసి మీరు ఆ కాల్లో ఏం మాట్లాడారు అనేది సమరైజ్ చేసి నోట్స్ యాప్ లోకి సేవ్ చేస్తుంది. అండ్ ఇంకోటి కూడా ఉంటుంది ఏఐ కాల్ ట్రాన్స్లేట్. ఇది మీకు లైవ్ లో కాలింగ్ లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అవతల పర్సన్ ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు, ఇక్కడ మీకు హిందీ రావాలనుకోండి, అవతల పర్సన్ ఇంగ్లీష్ లో ఏదైతే మాట్లాడుతున్నారో ఆ ఇంగ్లీష్ లో మాట్లాడేది హిందీలోకి ట్రాన్స్లేట్ చేసి స్క్రీన్ మీద చూపిస్తుంది. యాక్చువల్ గా ఇది సామ్సంగ్ ఫోన్స్ లో ఉండిద్ది. సామ్సంగ్ ఫోన్స్ లో వచ్చేసరికి లైవ్ లో అవతల పర్సన్ ఏ భాషలో మాట్లాడినా గానీ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న భాషలో అది మీకు మాట్లాడి వినిపిస్తుంది. బట్ ఈ ఫోన్ లో ఏ మాట్లాడి వినిపించట్లేదు, అవతల పర్సన్ మాట్లాడేది జస్ట్ ట్రాన్స్లేట్ చేసి స్క్రీన్ మీద చూపిస్తుంది అంతే. సో ఇది రానున్న రోజుల్లో ఇంకా బెటర్ చేయొచ్చు. అండ్ సార్ వాల్యూ వచ్చేసరికి head S A R value one point one four six watt per kg ఉంది. Body S A R value zero point six zero one watt per kg ఉంది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ అయితే ఉండదు. అండ్ స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే మళ్ళీ ఇక్కడ కూడా ఫ్లాగ్షిప్ లెవెల్ అయితే లేదు. యాభై వేల రూపాయల ఫోన్ లో ఉండాల్సిన స్టీరియో స్పీకర్స్ లాగా అయితే లేవు. ఒక ముప్పై ఐదు వేల రూపాయలు నలభై వేల రూపాయలు ఎట్లాంటి స్టీరియో స్పీకర్స్ ఉంటాయో అలా ఉంది దీని పర్ఫార్మెన్స్ అయితే. స్టీరియో సపరేషన్ కూడా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. బట్ ఓవరాల్ గా పర్లేదు, స్టీరియో స్పీకర్స్ బెస్ట్ కాకపోయినా బాగానే ఉన్నాయి. అండ్ ఐఆర్ బ్లాస్టర్ తోటి వస్తుంది. ఐఆర్ బ్లాస్టర్ వెనకాల కెమెరా మాడ్యూల్ దగ్గర ఉంటుంది. అండ్ ఎన్ఎఫ్సి ఉంటుంది. Bluetooth version Bluetooth six point zero తోటి వస్తుంది. Security purpose in display finger print scanner ఉంటుంది. కాకపోతే ఇది optical in display finger print scanner, ultrasonic కాదు. ఈ ప్రైస్ లో వచ్చే ఫ్లాగ్షిప్ ఫోన్స్ అన్నింటిలో మనం అల్ట్రాసానిక్ చూస్తాం, బట్ దీనిలో మాత్రం ఆప్టికల్ మాత్రమే ఉంది. అండ్ ఐపీ రేటింగ్ వచ్చేసరికి only I P sixty five rating మాత్రమే ఉంటుంది. ఇది జస్ట్ స్ప్లాష్ ప్రూఫ్ మాత్రమే, కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ కాదు. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ లాంటివి అయితే ఏముండవు. అండ్ యూఎస్బీ పోర్ట్ వచ్చేసరికి టూ పాయింట్ జీరో పోర్ట్ ఉంటుంది. నేను ఓటీజీ కనెక్షన్ కూడా చెక్ చేశాను, ఎస్ఎస్డి పెట్టాను, డిటెక్ట్ చేసింది. కానీ ట్రాన్స్ఫర్ స్పీడ్స్ అయితే చాలా స్లో ఉన్నాయి. థర్టీన్ జీబీ ఫైల్ ట్రాన్స్ఫర్ చేయడానికి దగ్గర దగ్గరగా గంటన్నర దాకా టైం తీసుకుంది. అండ్ దీని నుంచి మీరు క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి డిస్ప్లే బయటకి ఇచ్చి గేమ్ స్ట్రీమ్ లైవ్ చేయడం అట్లాంటివి అయితే ఏం చేయలేరు. ఇది ఓవరాల్ ఈ ఫోన్ గురించి అయితే. ఓవరాల్ గా దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఒకసారి సమరైజ్ చేసుకుంటే, ప్లస్ పాయింట్స్ ఫస్ట్ దీని design, compact design, performance, battery and దీనిలో ఉన్న సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ప్లస్ పాయింట్స్ అనుకుంటే, మైనస్ పాయింట్స్ వచ్చేసరికి కెమెరా, కొన్ని అడిషనల్ కాంప్రమైజ్ చేయడం like U S B two point zero port అవ్వడం కానీ, పాండా గ్లాస్ ప్రొటెక్షన్ యూస్ చేయడం కానీ, ఇలాంటివన్నీ అడిషనల్ కాస్ట్ కటింగ్స్, ఇవి కాన్స్ అని చెప్పుకోవచ్చు. మేజర్ కాన్ మీరు చూసుకోవాల్సిన కాన్ వచ్చేసరికి కెమెరా. కెమెరా అయితే ప్రస్తుతానికి చాలా యావరేజ్ ఉంది, మరి ఫ్యూచర్ లో బెటర్ చేస్తారేమో చూడాలి. సో ఒకవేళ మీకు కెమెరా అవసరం లేదు, కెమెరా the best ఉండకపోయినా పర్లేదు, U S B two point zero port అయినా పర్లేదు, వెనకాల పాండా గ్లాస్ ఉన్నా పర్లేదు, కొన్ని కాస్ట్ కటింగ్స్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే యాభై వేల రూపాయలకి ఎవరికైతే కాంపాక్ట్ ఆండ్రాయిడ్ ఫోన్ కావాలి, నార్మల్గా యాభై వేల రూపాయల దగ్గర మనకి కాంపాక్ట్ డిజైన్ లో కావాలంటే ఓన్లీ ఐఫోన్స్ మాత్రమే దొరుకుతాయి అండ్ కొన్ని పిక్సెల్ ఫోన్స్ ఉంటాయి. ఆ పిక్సెల్ ఫోన్స్ అన్ని కెమెరాకి తప్పించి మిగతా వాటి అన్నిటికీ ఏమంత బాగుండవు కాబట్టి కాంపాక్ట్ ఫోన్స్ లో ఆప్షన్ కావాలనుకున్న వాళ్ళకి యాభై వేల రూపాయలు అయితే ప్రెసెంట్ ఇది ఒకటే ఉంది. సో మీ బడ్జెట్ కానీ యాభై వేల రూపాయలు కాంపాక్ట్ ఫోన్ కావాలి, కాంపాక్ట్ ఫోన్ లో కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉండాలి, బెస్ట్ బ్యాటరీ లైఫ్ ఉండాలి, బెస్ట్ ఓఎస్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అండ్ కొంచెం తక్కువ ప్రైస్ లో కావాలంటే ప్రెసెంట్ యాభై వేల రూపాయల దగ్గర ఓన్లీ ఇది మాత్రం ఆప్షన్ అని చెప్పాలి. ఇది కాకుండా కాంపాక్ట్ ఫోన్స్ ఇంకా మార్కెట్లో ఏమున్నాయంటే షామీ ఫిఫ్టీన్ ఉంటుంది. కాకపోతే షామీ ఫిఫ్టీన్ దీంతో కంపేర్ చేస్తే పదివేల రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది. అరవై వేల రూపాయల దాకా మీరు పెట్టాలి. అరవై వేల రూపాయల దాకా మీరు వెళ్తాననుకుంటే దీనిలో ఉండే compromise like U S B two point zero port కానీ, ఐపీ రేటింగ్ కానీ, ఇట్లాంటి కాంప్రమైజ్ అన్ని కూడా ఆ షామీ ఫిఫ్టీలో ఏమీ ఉండవు. కాకపోతే దానికోసం ఎక్స్ట్రాగా మీరు పదివేల రూపాయలు పెట్టాలి. లేదు కాంపాక్ట్ ఫోన్స్ కాదు, నార్మల్ ఫోన్స్ అయినా కానీ యాభై వేల రూపాయలు దీనికంటే బెటర్ ఆప్షన్స్ ఏమున్నాయంటే ఐకూ థర్టీన్ దీనికంటే బెటర్ ఆప్షన్ అవుతుంది. ఐకూ థర్టీలో కెమెరాస్ దీనికంటే బెటర్ ఉంటాయి అండ్ దీనిలో చెప్పిన కొన్ని చిన్న చిన్న కాంప్రమైజ్ కూడా దానిలో ఉండవు. దానిలో U S B three point zero port ఉండిద్ది, ఐపీ రేటింగ్ ఉండిద్ది, అల్ట్రాసానిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉండిద్ది. అది కంప్లీట్ ఫ్లాగ్షిప్ ఫోన్ అనమాట. కాకపోతే అది కాంపాక్ట్ సెగ్మెంట్ లోకి రాదు. ఇది పట్టుకున్నట్టు సింగిల్ హ్యాండ్ లో మీరు దాన్ని అంత ఈజీగా యూజ్ చేయలేరు. అది కొద్దిగా చాట్లాగా పెద్దగా ఉండిద్ది. సో ఫోన్ కాంపాక్ట్ లేకపోయినా పర్లేదు, నేను పెడుతున్న డబ్బులకి కరెక్ట్ ఫోన్ కావాలి, బెస్ట్ ఫోన్ కావాలనుకుంటే యాభై ఐదు వేల రూపాయల దగ్గర ఐకూ థర్టీన్ మీకు బెటర్ అవుతుంది. లేదు కాంపాక్ట్ ఫోనే కావాలనుకుంటే యాభై వేల రూపాయల దగ్గర కళ్ళు మూసుకొని ఈ ఫోన్ తీసుకోవచ్చు, కెమెరా అవసరం లేదు అనుకున్న వాళ్ళు. సో ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. ఈ వీడియో చూసి ఒకవేళ మీరు ఫోన్ తీసుకోవాలని డిసైడ్ అయితే కింద డిస్క్రిప్షన్ లో దీని అమెజాన్ అఫిలియేట్ లింక్ ఇస్తాను. ఒకవేళ మీరు ఈ ఫోన్ కొనాలనుకుంటే దాని మీద క్లిక్ చేసుకుంటానే ట్రై చేయండి. దానివల్ల నాకు ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఇలానే మరెన్నో ఫోన్స్ కొని మీ ముందుకు జెన్యూన్ రివ్యూస్ అంటే నాకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ తోటి వీడియోని షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరెన్నో రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.